సంగారెడ్డిలో పెద్దగొల్లవారి సదర్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిపారు. సదర్ ఉత్సవాలలో TPCC working president Jaggareddy, Telangana పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొని సందడి చేశారు. సంగారెడ్డి పట్టణంలోని హరీష్ యాదవ్, శ్రీకాంత్ యాదవ్, విక్రమ్ యాదవ్ల నేతృత్వంలో బైపాస్ రోడ్లోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలంకరణలో కుర్మగొల్ల యాదవుల సమక్షంలో హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా తెప్పించిన దున్నపోతులతో సయ్యాటలు ఆడుతూ ఆర్కెస్ట్రా పాటలతో డాన్సు చేస్తూ ఘనంగా సదరు ఉత్సవం జరిపారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి యాదవులతో కలిసి చిందులు వేస్తూ ఉత్సాహంగా సందడి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తోపాజీ అనంతకిషన్, ఆంజనేయులు, ODF Pandu, Pocharam Ramulu, doctor Koonavenu, Koona Santosh, Pradeep యాదవ్తో పాటు పెద్దగొల్ల కుటుంబ సభ్యులు, కుర్మగొల్ల సోదరులు, సంగారెడ్డి పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీ అందరికీ చూపిస్తారు. దయచేసి కొద్దిగా వెనక్కి జరగాలి ఇప్పుడు. అవన్నీ మీద పడతాయి, ఎగురుతాయి, మళ్ళీ కింద పడతాయి. అవి అటు ఇటు చేసినాయి అంటే ఆగమైతాయి.
గోరుగంటి రమేష్ కుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అలాగే
స్టేజ్ మీద కొంచెం నార్మల్ లైట్స్ వేయండి.
మరి ఆయన కోసం అద్భుతమైన పాటలు కూడా సిద్ధంగా ఉన్నాయి.
స్టేజ్ మీద కొంచెం నార్మల్ లైట్స్ వేయండి.
మరి ఆయన కోసం అద్భుతమైన పాటలు కూడా సిద్ధంగా ఉన్నాయి.
పూర్ణము.
నీ ఆట మీద మనసాయే. ప్రదీపన నీ నవ్వు మీద నైసుకున్నవే ఓ ప్రదీపన, అటు దిక్కు వేదాలు మంత్రాలు, ఇంకో దిక్కు బలమైన దర్శనాలు, ఎన్నో శక్తులు ఎల్లమ్మ తల్లికి ఎంతో వైభవంగా ఏటేటా కళ్యాణం జరుగుతున్నది నిన్నంటి సంబరంగా. కలియుగాన్ని కాపాడే కల్పవల్లి ఎల్లమ్మకు కట్నాలు చదివిస్తారు కోట్లాది భక్తులు. లగ్గమాయే అర్రే లగ్గమాయే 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 ఓ లచ్చ గుమ్మడి రేణుకమ్మ లగ్గమాయే ఓ లచ్చ గుమ్మడి.
లగ్గమాయ లగ్గమాయ ఓ లచ్చ గుమ్మడి రేణుకమ్మ లగ్గమాయ ఓ లచ్చ గుమ్మడి.
జమదగ్ని మునితోటి ఓ లచ్చ గుమ్మడి జగజ్జనని లగ్గమాయ ఓ లచ్చ గుమ్మడి.
శివదగ్ని మునితోటి ఓ లచ్చ గుమ్మడి జగజ్జనని లగ్గమాయ ఓ లచ్చ గుమ్మడి.
ఏసనగుల కట్ట మీద ఎసిన ఉయ్యాల మనం ముగురమే బాలా.
ఎసనగుల కట్ట మీద ఎసిన ఉయ్యాల మనం
ఏసనగుల కట్ట మీద ఎసిన ఉయ్యాల మనం ముగురమే బాలా.
ఎసనగుల కట్ట మీద ఎసిన ఉయ్యాల మనం ఊగుదమే అలా.
ఏసనగుల కట్ట మీద ఏసనగుల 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 కట్ట మీద ఎసిన ఉయ్యాల మనం ముగురమే బాలా.
ఎసనగుల కట్ట మీద ఎసిన ఉయ్యాల మనం ఊగుదమే బాలా.
దొరంతాగు అర్రె దొరంతాగు దొరంతాగు ఇంపసరై తాగుదమే బాలా తాగి ఊగుదమే బాలా.
తాగుదమే బాలా మనం ఊగుదమే బాలా.
జగ్గన్ననే దానమ్మ ధాన్యమున్న జగ్గన్ననే ధనమున్న జగ్గన్ననే
దానమ్మ ధనమున్న జగ్గన్ననే.
బంగారు బళ్ళు జగ్గన్న ముందు బళ్ళు.
బల బంగారు నన్ను వచ్చేనా ముందు బళ్ళు.
జగ్గన్న నీ నవ్వు మీద నైసుగున్నవే ఓ జగ్గన్న పువ్వులాగా పులకరిస్తవే.
నవ్వు మీద నైసుగున్నవి ఓ జగ్గన్న పువ్వులాగా పులకరిస్తవి.
ఓహో జంబియా ఓలమ్మల్లి జంబియా.
ఓ జంబియా ఓలమ్మల్లి జంబియా.
నా మాట్లాడు నా పల్లి జంపియా.
నాతోని మాట్లాడు నా పల్లి జంపియా.
ఒకడ పేరు తొరిమ తీరు దుక్కుద దునయ్యలైనా.
తీరు కుదవ తీరు అలయ్యా.
ఒకడ పేరు తొరిమ తీరు ఒకడ పేరు. ఓహో
అరే అర్రే
ఓ జంబియా, పల్లి జంపియా.
ఓ జంపియా, ఓ పల్లి జంపియా.
నాతోని మాట్లాడు నా పల్లి జంపియా.
నాతోని మాట్లాడు నా పల్లి జంపియా.
ఆహా ఓహో లేలమ్మా, లేలమ్మా. జై యాదవ్!
జై యాదవ్, జై జై మాధవ్.
గోవులను పూజించు వంశము గొప్ప వంశమురో, మాది గొప్ప వంశమురో. శ్రీకృష్ణుడు పుట్టినట్టి సిరుల వంశమురో, మాది సిరుల వంశమురో. పాడి పశువుల పాలించే యాదవుల మన్ను, మేము యాదవుల మన్ను. యాదవులకు సాటి ఎవ్వరు రారు రారన్న, సాటి ఎవరు లేరన్నా. జై యాదవ్!
జై యాదవ్.
చెప్పాలి.
కోటి పూజలు తల్లి నా ఎల్లమ్మ, ఎల్లమ్మ కోటి పూజలు తల్లి నా ఎల్లమ్మ, ఏడేడు బోనాల నా ఎల్లమ్మ, కోటి పూజలు తల్లి నా ఎల్లమ్మ.
ఏ బోనం మీద బోనం తెచ్చినం, ఈ కళ్యాణం చూడవచ్చినం.
నా ఎల్లమ్మ, నా ఎల్లమ్మ,
బోనం మీద బోనం తెచ్చినం, ఈ కళ్యాణం చూడవచ్చినం.
నా ఎల్లమ్మ, నా ఎల్లమ్మ.
జగన్కి ఇష్టమైన పాట ఏంది? అంబరుపేట మల్లెపల్లి మలకపేట. జగ్గు అన్న దిగిండంటే డిల్లా డిల్లా ఆడాలా. జగ్గు బాయ్! పెద్ద గొల్ల దావతుల సదరు పండు సయనల జగ్గు అన్న దిగిండంటే డించక్ డించక్ డుంగాల. జట్టు పెరు వీడి స్టైల్ వేరు, సుఖము హీరో తీరు కొట్టేది తీను మరు.
టిల్లు కట్టు కట్టు డీజే టిల్లు కట్టు.
పెద్ద గొల్ల దావతుల సదరు పండు సయటల జగ్గు అన్న దిగిండంటే డించక్ డించక్ డుంగాల. జగ్గు బాయ్! జటిల్లు పెరు వీని స్టైల్ వేరు, సుఖమో హీరో తీరు కొట్టేది తీరు మరు.
టిల్లు కట్టు కట్టు డీజే టిల్లు కట్టు, జర పెంచి కట్టు, బాక్సులు పలిగేటట్టు.
జటిల్లు పెరు వీని స్టైల్ వేరు, సుఖమో హీరో తీరు కొట్టేది తీరు మరు.
డీజే టిల్లు కట్టు కట్టు డీజే టిల్లు కట్టు, జర పెంచి కట్టు, బాక్సులు పలిగేటట్టు.
వీని గుంగురు చుట్టూ అట్లా ఎల్లిందంటే సార్లే సలాం కొట్టు. ఏ గల్లీ చుట్టూ అందరే జల్లినట్టు మసగా నవ్విందంటే పరులా తిల్లు పట్టు.
అన్న ఫోటో పెట్టుకుని జిమ్ము సెంటర్లన్నీ పోటీ మడి మడి పబ్లిసిటీ చేస్తాయే.
వీని అవాదులే బోనాలల్లా శివాలే, కార్పొరేటర్ కైనా డైరెక్ట్ గా ఫోన్ కొట్టాడే. డీడీ సౌండే వేరు, పెగేసి కొట్టిందంటే కదరిల్లు డాన్స్ ఫ్లోరు. డీజే టిల్లు కొట్టు కొట్టు, డీజే టిల్లు కొట్టు, బెసిగర పెంచి కొట్టు, బాక్సులు వలిగేటట్టు డీజే టిల్లు. జగ్గు భాయ్.
జగ్గు భాయ్
संगारेड्डी का शान, जग्गू भाई का नाम हर गली पहचानते।
జగన బోనం మీద. బోనం మీద.
నేను జగ్గన్న గురించి వినడమే తప్ప చూడడం ఇదే ఫస్ట్ టైం. చూడడం ఇదే ఫస్ట్ టైం అంటానే మస్తు అన్న గురించి. Fire brother! నేను
సదర్ వేడుక జరిగింది, ఘనంగా జరిగింది. చాలా పబ్లిక్ వచ్చారు ఈరోజు. మేము చాలా సంతోషిస్తున్నాము. పెద్దగొల్ల కుటుంబం నుంచి నా పేరు శ్రీకాంత్, మా అన్న హరీష్, మా బావమరిది సాయి, మా ఇంకో అన్న విక్రమ్ ఆధ్వర్యంలో మేము సదర్ కార్యక్రమం జరపడం జరిగింది. ఇంత పబ్లిక్ గ్యాదరింగ్ చాలా బాగా అనిపించింది. సక్సెస్ఫుల్గా అయినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. వచ్చిన ప్రజానీకానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇంత మంచి జరగడానికి సంగారెడ్డి ప్రజలకు చాలా ధన్యవాదాలు. మళ్ళీ ఇలాంటి స్థలం ఇచ్చినందుకు, కాంగ్రెస్ పార్టీ స్థలం ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. మా బావలు, మా బామ్మర్దులు, మా అన్నదమ్ములు అందరూ కలిసిమెలిసి జరుపుకునే పండుగ ఇది. ఇది యాదవ్ కులస్తులకు ఇష్టమైన పండుగ. మాకు మా జాతిని తెలియజేసే పండుగ ఇది. జరుపుకోవడం మాకు ఆనందంగా ఉంది. చూస్తున్నందుకు మీకు నచ్చుతుందని మేము అనుకుంటున్నాం. సంగారెడ్డి ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
కార్యక్రమము బాగా చాలా సంతోషంగా ఆనందభరితంగా జరిగింది. కురుమ గొల్ల యాదవులంతా ఐక్యంగా ఉండి కురుమ గొల్ల యాదవులంతా ఈ సదర్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి సంగారెడ్డి పట్టణంలోని యువత ప్రధానంగా అందరూ కూడా హాజరైనరు. హాజరై విజయవంతం చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కు, జర్నలిస్టులకు, ఫోటోగ్రాఫర్స్కి అందరికీ కూడా, హాజరైన మిత్రులు, సోదరి సోదరులు అందరికీ కూడా పేరు పేరున కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పండగ. మరి ఆ యాదవులందరూ కూడా ఒక దగ్గర కలుసుకోవడం, అలాగే మన దైవమైన కృష్ణుని కూడా మరి చూసే విధంగా కృష్ణుడు ఏ వాడలో ఉండే గొల్లవాడలో ఉండి పెద్దగా మరి వెన్న ముద్ద తింటూ మరి మనకి ఎలా ఉండాలి భవిష్యత్తును చూపించిన ఆ రోజులు ఈ రోజులు కూడా గుర్తింపుగా మరి చేస్తున్నారంటే మరి మనమందరం ఇలా కలిసడం కాదు, ప్రతి సంవత్సరం కలుస్తున్నాం. సమాజంలో సంఘంలో మరి పెద్దల మాట విని వాళ్ళు చెప్పే మాటలు విని మనం కూడా నడుచుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ యువకులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఒక మంచి మాట చెప్పదలసిన తల్లిదండ్రులను మనము గౌరవిస్తే మన భవిష్యత్తు బాగుపడుతుంది. ఎప్పుడైనా తల్లిదండ్రులు ఎవరైనా కానివ్వండి, మాట విన్న వాళ్ళు భవిష్యత్తులో చెడిపోరు, భవిష్యత్తు బాగుంటుంది. అది గుర్తు పెట్టుకోవాలి. ఈరోజు పిల్లలు ఏమవుతుందంటే ఈ సినిమాలు చూసో లేకపోతే రీల్స్ చూసో ఒక రకంగా తయారైపోతున్నారు. కానీ మనకున్న ఎన్ని దేవుళ్ళు మనం మొక్కుతున్నామో మనకు కనపడదు, కానీ జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనకు కనిపిస్తారు. వాళ్ళే మనకు దేవుళ్ళని తెలియజేసుకుంటూ మన సాంప్రదాయాల్ని ఇంకా ముందు ముందు తరాలకు కూడా మరి ఇదే విధంగా అందిస్తూ ముందుకెళ్ళాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.